Hi friends, 17268 Vizag నుండి కాకినాడ పోర్ట్ ప్యాసింజర్. ప్యాసింజర్ అంటే తక్కువ అంచనా వేయకండు, ఎక్స్ప్రెస్ స్పీడ్ అండి. చూడండి, సీట్లన్నీ ఖాళీ. ఇది మీకు సామర్లకోట నుంచి చూపిస్తున్నాను. ఆల్రెడీ వైజాగ్ నుంచి వచ్చిన బండి కూడా ఇలాగే ఉందండోయ్. హ్యాపీగా పడుకుని ప్రయాణించవచ్చు. చాలా తక్కువ రేటు టికెట్. టికెట్ ధర చెప్తేనే ఆశ్చర్యపోతారు. చూడండి, సామర్లకోట నుంచి మీకు చూపిస్తున్నాను. సామర్లకోట జంక్షన్ అన్నమాట. ఇక్కడి నుంచే చాలా రైలు వేరే వేరే రూట్లకు వెళ్తూ ఉంటాయి. ఈ ట్రైను లోకల్ బండి వైజాగ్ నుంచి కాకినాడ టౌన్ అన్నమాట. సామర్లకోట నుంచి మళ్ళీ వెనక్కి వెళ్తుంది కాకినాడ టౌన్. అంటే హ్యాపీగా జర్నీ చేయొచ్చండి. చూడండి, ఒకరికొకరు ఎలా కాళ్ళు పెట్టుకున్నారు, ఎంత బాగా పడుకున్నారండి బాబు. రిజర్వేషన్లో కూడా అలా పడుకోరేమో కదా, <laughs> నాకైతే అలా అనిపిస్తూ ఉంటుంది వీళ్ళని చూస్తుంటే. నేను ఈ మధ్య కొంచెం ట్రైన్స్ చేస్తున్నాను కదా, how is my train my YouTube channel కదా, నేను చూస్తున్నాను ఎవరికి వాళ్ళు ఎంత బాగా పడుకుంటున్నారో చూడండి. మీరు కూడా పడుకోవాలా అయితే ఈ బండి ఎక్కండి, ఓకేనా? వైజాగ్ నుంచి కాకినాడ పోర్టు వరకు అండి చాలా తక్కువ అంటే చాలా తక్కువ రేట్ అండి. మీరు మిస్ అవ్వకూడదని మీకు చూపిస్తున్నాను, ఇలాంటి ట్రైన్ని మీకు చూపిస్తున్నాను, మీరు మిస్ అవ్వద్దండి. అబ్బా చూడండి ఎంత బాగా కూర్చున్నారండి. ఏంటండి కాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఏదో వేసుకోవాలి చెప్పుకుని వేయించుకున్నట్టు కాళ్ళు మరీ వేసుకుని మరీ కూర్చున్నారు. అదిగోండి పైన పక్క నుంచి ఇంకో ట్రైన్ వెళ్తుంది సామర్లకోట నుంచి. హ్యాపీ జర్నీ చేయొచ్చు అనమాట. అంటే బస్సుతో పోల్చుకుంటే 10 రెట్లకి 8 రెట్లు తక్కువ అండి టికెట్ రేట్ అయితే, ఓకేనా? మీకు అంత సులభదాయకంగా మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు చూపిస్తున్నాను. How is my train అండి. మీరు కూడా ప్రయాణించి మాకు కామెంట్ని అందజేయండి, ఓకేనా? చూడండి, జై భవానీ. భవానీ కూడా ఎంత బాగా కూర్చున్నారో, హ్యాపీగా ప్రయాణించవచ్చండి. ఇది డైలీ ఖాళీగానే ఉంటుంది. ఇది ఏమి దూర ప్రయాణాలు ఏమీ కాదు. వైజాగ్ నుంచి సామర్లకోట, సామర్లకోట నుంచి కాకినాడ టౌన్. దీనికి ఇచ్చిన టైం మీద కంటే 10 నిమిషాలు ముందే స్టేషన్లో ఉంటుందండోయ్. దీనికి హాల్ట్లు కూడా ఏమీ ఉండవు. ప్యాసింజర్ అన్నాను కదా అని మీరు ఏదో హాల్ట్లు ఉంటాయేమో, స్లో వెళ్తుందేమో అనుకోవద్దు. చూడండి, ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా కూర్చున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. హ్యాపీ జర్నీ మీ అందరికీ. చూడండి, మీకు పక్కన అదిగో మరి సామర్లకోట జంక్షన్ చూపిస్తున్నాను. మీరు ఎవరు కూడా మిస్ అవ్వద్దు, ఓకేనా? సామర్లకోట కాకినాడ టౌన్ మీకు మధ్యలో మరి ఏ స్టేషన్లో తగలవు. సామర్లకోట నుంచి కేవలం అంటే కేవలం 10 నిమిషాల్లోనే కాకినాడ టౌన్ చేరుకోవచ్చు. వైజాగ్ నుంచి చాలా స్పీడ్గా చూడండి, మనం ఇంజిన్ దగ్గరికి వచ్చాము. అదిగో ఇంజిన్ డ్రైవర్ గారు సిద్ధంగా ఉన్నారు. మరి కాసేపట్లో మన ట్రైన్ దూసుకుపోతుంది అనమాట. ప్యాసింజర్ కదా వెళ్ళదు కదా అనుకోవద్దు, దూసుకుపోతుంది, సిద్ధంగా ఉంది. నేను కూడా మీకోసం ఈ ట్రైన్ ఇప్పుడు ఎక్కుతాను, ఎక్కి మీకు ప్రయాణం చూపిస్తాను. అదిగో అటువైపు ట్రైన్ కదిలింది, ఇటు మన ట్రైను కదులుతుంది. వావ్, నిజంగా నాకే చాలా హ్యాపీగా ఉంది. ఇంత ఖాళీయా అసలు బస్సులు ఎక్కామంటే ఎలా ఉంటున్నాయి చెప్పండి. రేట్లు ఎక్కువ, అసలు ఖాళీయే ఉండదు. హ్యాపీగా ట్రైన్స్లో ప్రయాణించండి, ఎంజాయ్ చేయండి. మీ సేఫ్టీకి అంతా భద్రత కూడా ఉంటుంది. ఓకే, హ్యాపీ జర్నీ అండి. మా how is my train like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరియు ఒకరికి ఈ లింక్ని షేర్ చేయండి. ఈ లింకే కాదు, ఇందులో చాలా లింక్స్ ఉన్నాయి, ఒక్కసారి చూడండి. ఓకేనా? వచ్చేసామండి కాకినాడ టౌన్ మాటల్లో వచ్చేసామండి. ఓకేనా? Thank you అండి. హ్యాపీ జర్నీ కదా, అందరూ కూడా హ్యాపీ జర్నీ చేశారు కదా, thank you. మరి ఒకసారి చెప్తున్నాను, మా how is train అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ అండి. Thank you, thank you. అందరూ హ్యాపీ జర్నీ, అందరూ బాగుండాలి.